ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్స్ సిఆర్డిఏ నామ్స్తో ఉన్న టూ బిహెచ్కే అపార్ట్మెంట్స్ సేల్కి వచ్చాయి. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో మహానాడు రోడ్లో గౌరీ శంకర్ నగర్లో వస్తుంది. మీరు అపార్ట్మెంట్ చుట్టూ చూసుకుంటే సెట్ బ్యాక్స్ కూడా సిఆర్డిఏ నామ్స్ ప్రకారం వదిలేశారు. అపార్ట్మెంట్ ముందు thirty three feet road cement road లోనే ఇల్లు అపార్ట్మెంట్ మధ్యలోనే ఉంది. ఇందులో ఫైవ్ ఫ్లోర్స్ లో ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ వస్తాయి. టోటల్ గా టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటాయి. ఈ టూ బిహెచ్కే లోపల చూసుకుంటే థర్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీతో ఎవ్రీ ఫ్లాట్ కి forty two square yards under sharing కూడా వస్తుంది. ఇందులో మీకు master bedroom, children bedroom, puja store, kitchen, హాల్లో మంచి డిజైనింగ్ తో కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు. ఈ అపార్ట్మెంట్ లో car parking, bike parking, lift, generator, C C cameras కూడా ఇస్తున్నారు. ఈ టూ బిహెచ్కే మొత్తం చూసుకుంటే మంచి వాస్తుతో రెడ్ బ్రిక్స్ సిమెంట్తో మంచి క్వాలిటీతో కట్టారు. లొకేషన్స్ హైలైట్ చూసుకుంటే ఫోర్ కిలోమీటర్స్లో బెంజ్ సర్కిల్, ఎయిట్ కిలోమీటర్స్లో Vijayawada railway station and bus stand, nine కిలోమీటర్స్లో గన్నవరం airport వస్తాయి. మీకు వెరీ నియర్ బై చూసుకుంటే రామవరప్పాడు రైల్వే స్టేషన్, రామవరప్పాడు రింగ్, మీకు నేషనల్ హైవే చూసుకున్నా కూడా ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డుకి కూడా వెరీ నియర్ బై ఈ అపార్ట్మెంట్కి దగ్గరలోనే ఉంది. మీకు బస్సు ఫెసిలిటీ కానీ schools, colleges very near by ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ చాలా ఎలివేషన్స్ చూసుకున్నా కూడా చాలా బాగా డిజైన్ చేశారు. లోపల కబోర్డ్స్ కానీ మొత్తం ఫెసిలిటీస్ కూడా చాలా బాగా డిజైనింగ్ చేశారు. క్వాలిటీ పరంగా కూడా మీరు చూసుకోవచ్చు. మంచి క్వాలిటీతో రెడ్ బ్రిక్స్ వర్క్స్తోనే ఈ మంచి క్వాలిటీతో ఇచ్చారు. మీకు పూజా రూమ్ కానీ మీ పక్కన చూసుకుంటే కిచెన్కి మీకు ఎవరైనా పని వాళ్ళు వచ్చినా కూడా బయట నుంచి బయట వెళ్ళేటట్టు మీకు వాష్రూము ఎల్ షేపు వాష్రూమ్ ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వాష్రూమ్ నుంచి కూడా మనం బయటికి వెళ్ళిపోవచ్చు. అంటే దక్షిణ ద్వారం నుంచి కూడా సౌత్ ఫేసింగ్ ద్వారం కూడా మీరు పనోళ్ళని కూడా మీరు పంపించేయవచ్చు. అంటే మీరు ఒకవేళ బయటికి వెళ్ళాలనుకున్నా కూడా మీకు వాషింగ్ మిషన్ కూడా బయట పెట్టుకోవచ్చు. ఇటు నుంచి కూడా ఎగ్జిట్ కూడా ఇచ్చారు. అంటే అన్ని ఫెసిలిటీస్తో కూడా చాలా బాగుంది. మీకు ప్రైస్ ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.